నమస్తే, S R seven TV news కి స్వాగతం. శాసన మండలిలో సూపర్ సిక్స్ పధకం గురించి మాట్లాడిన మంత్రి మండిపల్లి. సూపర్ సిక్స్ లో భాగమైన స్త్రీశక్తి పథకాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేనున ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అన్ని డిపోల వద్ద స్థానిక మంత్రులు, ఎమ్మెల్యేలు అండ్ ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొని పథకాన్ని విజయవంతంగా ప్రారంభించడం జరిగింది. గతంలో సుమారు నలభై శాతం మహిళలు మాత్రమే ఆర్డినరీ ఎక్స్ప్రెస్ బస్సుల్లో టికెట్ కొనుగోలు చేసి ప్రయాణిస్తుండగా ఇప్పుడు ఆ సంఖ్య అరవై రెండు శాతానికి పెరిగింది. ప్రతిరోజు సగటున ఇరవై రెండు లక్షల మంది మహిళలు ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని వినియోగించుకుంటున్నారు. మహిళా మనులు నెలకి సుమారు రెండు వేల నుంచి మూడు వేల రూపాయల వరకు ప్రయాణ ఖర్చు ఆదా జరుగుతుందని నివేదికలు చెబుతున్నాయి. మహిళా ప్రయాణికుల సంఖ్య రోజువారీ గతంలో తొమ్మిది కోట్ల ఏడు లక్షల నుండి ఇరవై కోట్ల డెబ్బై మూడు లక్షలకు పెరిగింది, అనగా రెట్టింపైందని తెలియజేశారు. వార్షిక వ్యయం ఈ పథకం మీద ప్రభుత్వంపై పంతొమ్మిది వందల నలభై రెండు కోట్లు ఉందని అంచనా. ఉద్యోగుల సమస్యల పరిష్కారం, కొత్త బస్సులు కొనుగోలు చేయడం జరిగిందని తెలియజేశారు. గత ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను పెండింగ్లో ఉంచింది, కానీ మా ప్రభుత్వం ఉద్యోగుల service conditions, promotions, night allowance కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాపర్.
మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. సూపర్ సిక్స్లో భాగమైన శ్రీశక్తి పథకాన్ని రాష్ట్రంలో అమలు చేస్తున్న మా ప్రభుత్వానికి, మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే ఈ పథకాన్ని ఆదరిస్తున్న మహిళామూర్తులందరికీ ఈ సభ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను అధ్యక్ష. సూపర్ సిక్స్లో భాగమైన శ్రీశక్తి పథకం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు పదహైదవ తారీఖున ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు, అన్ని డిపోల వద్ద స్థానిక మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమాన్ని, పథకాన్ని ప్రారంభించడం అధ్యక్ష. ప్రభుత్వం ముందస్తు జాగ్రత్త తీసుకోవడంతో శాఖాపరంగా ఆర్టీసీ అధికారులు సమన్వయం చేసుకుంటూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ పథకం సజావుగా ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది అధ్యక్ష. గతంలో సుమారు నలభై శాతం మాత్రమే ప్రయాణించే మహిళలు ఇప్పుడు సుమారుగా ఆ సంఖ్య అరవై రెండు శాతానికి పెరిగింది అధ్యక్ష. ప్రతిరోజు సగటున ఇరవై రెండు లక్షల మంది మహిళలు ఉచితంగా ఈ సౌకర్యాన్ని ఈ రాష్ట్రంలో వినియోగించుకుంటున్నారు అధ్యక్ష. మహిళలకు ఈ ఉచిత ప్రయాణం వల్ల నెలకు సుమారుగా రెండు వేల నుంచి మూడు వేల రూపాయల వరకు ప్రయాణ ఖర్చు ఆదా అవుతుంది అధ్యక్ష. మొత్తం ఆర్టీసీ బస్సుల సంఖ్య ఈ రాష్ట్రంలో పద్నాలుగు వందల పద్నాలుగు వేల నాలుగు వందల నలభై తొమ్మిది అధ్యక్ష. ఈ బస్సుల్లో సుమారుగా డెబ్బై నాలుగు శాతం బస్సులు ఈ ఈ ఫ్రీ బస్ కేటగిరీలో ఉన్నాయి అధ్యక్ష. City ordinary, city express, Palle Velugu, ultra luxury, Palle Velugu ఎక్స్ప్రెస్లు ఏవైతే బీపీఎల్ కేటగిరీలో ఉంటాయో, బిలో పావర్టీ లైన్ ఉండే ప్రజలు ఎక్కువగా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు అధ్యక్ష.
ఈ రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టే ముందు మంత్రుల బృందం పరిశీలన అధ్యయనంతో కర్ణాటక, తెలంగాణ అలాగే తమిళనాడు రాష్ట్రాల్లో పర్యటించి ఏ విధమైన చిన్న చిన్న పొరపాట్లు కూడా లేకుండా ఈ రాష్ట్రంలో అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరిగిందని తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. ముఖ్యంగా బాలికలు, స్త్రీలు, ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఈ అవకాశంలో సద్వినియోగం చేసుకుంటున్నారో ఇప్పుడు వరకు ఏ విధమైన కంప్లైంట్లు లేకుండా ఈ రాష్ట్రంలో సజావుగా జరుగుతుంది అధ్యక్ష. మహిళా ప్రయాణికుల యొక్క సంఖ్య తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల నుంచి ఈ రోజు సగటున రోజుకు ఇరవై లక్షల మంది ఈ అవకాశం ద్వారా ఫ్రీగా సౌకర్యాన్ని అమలు చేస్తున్నాం అధ్యక్ష. స్త్రీ శక్తి బస్సులు ఆక్యుపెన్సీ రేటు అరవై తొమ్మిది పర్సెంట్ నుంచి తొంభై పర్సెంట్కు చేరుకునే పరిస్థితి రాబోయే కాలంలో ఉందని తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. ముఖ్యంగా విద్య, ఆరోగ్యం, జీవనోపాధి, సామాజిక అంశాలపై ప్రయాణిస్తున్న వారు ఎక్కువ మంది ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. సాఫ్ట్ కాపీ ఐడీలను బస్సులో ఫ్రీ ట్రావెల్కు ఉపయోగిస్తున్నారు అధ్యక్ష. ఆర్టీసీ ఉద్యోగులు మనస్ఫూర్తిగా ఈ స్కీమును అమలై అమలు చేస్తున్నారు అధ్యక్ష. ప్రభుత్వం వారికి సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష, మేము ఒకటే చెప్తున్నాం, ఈ స్కీము ప్రభుత్వానికి భారం కాదు, ఇది ఒక బాధ్యతగా తీసుకొని ఈ రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాం అధ్యక్ష. రూట్లు రద్దీ రూట్లలో బస్సు ట్రిప్పులను పెంచడం, ప్రధాన బస్టాండ్లలో సూపర్వైజర్లు, అధికారులు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండేగా ఈ ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు మేము తీసుకున్న జాగ్రత్తలు అధ్యక్ష. అలాగే ఈ నెల సెప్టెంబర్ ఇరవై మూడవ తారీఖు వరకు ఈ రాష్ట్రంలో సుమారు తొమ్మిది కోట్ల మంది ఫ్రీగా ట్రావెల్ చేయడం జరిగింది అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఏపీఎస్ఆర్టీసీ విషయానికి వస్తే ఉద్యోగస్తుల సమస్యల పరిష్కారం, అలాగే కొత్త బస్సుల కొనుగోలు కూడా చేయడం జరుగుతూ ఉంది అధ్యక్ష. గత ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను పెండింగ్లో ఉంచడం జరిగింది అధ్యక్ష. మా ప్రభుత్వం వచ్చిన పద్నాలుగు నెలల్లోనే సర్వీస్ కండిషన్లు, ప్రమోషన్లు, నైట్ అలవెన్సులు, పెండింగ్ బిల్లు వంటి అనేక సమస్యలను ఈ ప్రభుత్వం పరిష్కరించడం జరిగిందని గౌరవంగా తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. అలాగే గతంలో బస్సులు కొనుగోలుపై నిర్లక్ష్యం చూపిన ఆ ప్రభుత్వం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ఆరు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఈ పద్నాలుగు నెలల్లోనే పదహైదు వందల కొత్త ఆర్టీసీ బస్సులను రోడ్లపై తేవడం జరిగిందని తెలియజేస్తున్న అధ్యక్ష. ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అధునాతనమైన ఎలక్ట్రిక్ బస్సుల కొనుగోలుకై ప్రత్యేక ప్రాధాన్యమిస్తూ ఇప్పటికే ఏడు వందల యాభై ఎలక్ట్రికల్ బస్సులు కొనుగోలుకు ఆర్డర్ పెట్టడం జరిగింది అధ్యక్ష. ఇవి త్వరలో విశాఖపట్నం, కాకినాడ, విజయవాడ, గుంటూరు, తిరుపతి తదితర పట్టణాలకు ఈ అవకాశం కల్పించడం జరుగుతుంది అధ్యక్ష. అదనంగా మరో పదహైదు వందల ఎలక్ట్రిక్ బస్సులను త్వరలో ప్రవేశపెట్టేదానికి చర్యలు కూడా తీసుకుంటున్నాం అధ్యక్ష. అలాగే అధ్యక్ష, ఆర్టీసీ యొక్క ఆధునీకరణపై ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది అధ్యక్ష. అలాగే ప్రజా సౌకర్యార్థం బస్సుల కొనుగోలు, నిర్వహణ, బస్ స్టేషన్ల యొక్క ఆధునీకరణ, స్టాల్స్, అలాగే పార్సెల్ సర్వీసులు ఇవన్నీ సమీక్షిస్తూ సంస్థ అభివృద్ధికి మంచి సలహాలు, సూచనలు స్వీకరించడానికి ఎప్పటికీ ఆర్టీసీ సిద్ధంగా ఉంటుందని సభ దృష్టికి తీసుకొని వస్తున్న అధ్యక్ష. ప్రజ ప్రజలకు అత్యున్నత సేవలు అందించడం, ఆర్టీసీ ఉద్యోగులకు అధికారులకు భాగస్వామ్యం చేస్తూ ప్రజల యొక్క విశ్వాసం పొందడం ఈ ఆర్టీసీ యొక్క కృత నిశ్చయం అధ్యక్ష. అలాగే గౌరవ ప్రధానమంత్రి గారు యొక్క పిఎం ఈ సేవ కింద ఎలక్ట్రిక్ బస్సులు వెయ్యిన్ని యాభై ఈ రాష్ట్రంలో వచ్చే నాలుగు నెలల్లోనే తీసుకొని వచ్చేదానికి ఈ ప్రభుత్వం అలాగే ఏపీఎస్ఆర్టీసీ చర్యలు తీసుకుంటుంది అధ్యక్ష. అలాగే ఎప్పటికప్పుడు ఆర్టీసీ బస్సుల యొక్క పనితీరు, బస్టాండ్ల యొక్క నిర్వహణ ఈ విషయాల్లో ఎక్కడా రాజీ పడకుండా ఐవీఆర్ ఐవీఆర్ఎస్ సర్వేలు నిర్వర్తిస్తూ ఎప్పటికెప్పుడు మా యొక్క ప్రమాణాలను మెరుగుపరుచుకుంటూ ముందుకు వెళ్తున్నాం అధ్యక్ష. అలాగే ముఖ్యంగా మౌలిక సదుపాయాల విషయానికి వస్తే ఇప్పటి వరకు గుర్తించబడిన పంతొమ్మిది బస్ స్టేషన్లలో ఆరు బస్ స్టేషన్లో ఆరు కొత్త ఆర్ఓ ప్లాంట్లు, అలాగే ముఖ్యంగా నూట యాభై రెండు బస్ స్టేషన్లు మరుగుదొడ్ల పునరుద్ధరణ కోసం సుమారుగా ఇరవై నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయడం, ఆ పనులు కూడా త్వరలోనే పూర్తి చేస్తామని తెలియజేసుకుంటున్న అధ్యక్ష. అలాగే బస్ స్టేషన్లో అదనంగా ఫ్యాన్లు, కుర్చీలు, అలాగే ముఖ్యంగా మహిళల కోసం సీసీ కెమెరాల ఏర్పాటు కూడా ఈరోజు రాష్ట్రంలో అన్ని బస్ స్టేషన్లో జరుగుతూ ఉందని తెలియజేసుకుంటున్న అధ్యక్ష. ఆర్థిక నిబద్ధత, వార్షిక వ్యయం సుమారు రెండు వేల కోట్ల రూపాయలు ఈ స్త్రీశక్తి పథకం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళామూర్తులందరి రుణం తీర్చుకునేదానికి ఈ ప్రభుత్వం బాధ్యతాయుతంగా పనిచేస్తుందని తెలియజేసుకుంటున్న అధ్యక్ష. ఈ పథకం ప్రజాన రవాణా రూపురేఖలు మార్చేసింది, మహిళా ప్రయాణికులకు రెట్టింపు చేసింది, ఆర్టీసీని బలోపేతం చేసింది, ముఖ్యంగా ప్రజల హృదయాలు గెలుచుకుంది అధ్యక్ష. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం అధ్యక్ష, ఈ రాష్ట్రంలో ఉన్న ఏపీఎస్ఆర్టీసీ యొక్క లక్ష్యం ఒకటే, ఏపీఎస్ఆర్టీసీకి ఎవరైతే సుమారుగా డెబ్బై వేల పైచీలుకున్న ఉద్యోగస్తులు అలాగే ప్రయాణించే ప్రయాణికులు రెండు కళ్ళుగా చూసుకుంటూ ఏపీఎస్ఆర్టీసీని గాడిలో పెట్టే విధంగా రేపు రాబోయే కాలంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ పథకాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకొని పోతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్న అధ్యక్ష. జై హింద్.